హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అరటికాయ బజ్జీలు చూసారు కదా, ఎంత బాగా వచ్చినాయో పొంగి. ఇలా రావాలి అంటే నేను చెప్పిన పాళల్లో ఇలా కలుపుకొని వేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఇవి తినడానికి పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఎప్పుడన్నా స్నాక్స్ ఈజీగా ఒక పది నిమిషాల్లో వేసి పెట్టాలంటే ఇలా అరటికాయ బజ్జీ అయితే వేసేసి పెట్టచ్చు. అరటికాయ కూడా హెల్త్కి చాలా మంచిది అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి మనకి నచ్చిన షేప్లో, ఎలా కావాలంటే అలా కట్ చేసుకుని పైనుంచి కొంచెం సాల్ట్ అయితే చిమ్ముకోవాలి ఒక చిటికెడు పైన. ఒక కప్పు పిండి తీసుకున్నాను, శనగపిండి. ఇది నేను ఆడించుకున్న పిండి అండి. ఒక కప్పు శనగపిండి తీసుకొని దాంట్లో ఒక పావు స్పూను తినే సోడా వేసుకొని ఒక గుంట గరిటెడు బియ్యం పిండి వేసుకున్నాను, సరిపోతుంది. నేను తీసుకున్న పిండికి బియ్యం పిండి క్రిస్పీగా వస్తుంది. ఒక స్పూను, ఒక చిన్న స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఇది కలిపే విధానంలోనే మన బజ్జీలు అనేవి ఎంత బాగా పొంగుతాయి అనేది ఆధారపడి ఉంటుంది. ఇలా ఉండలు లేకుండా నీట్గా చక్కగా సరిపడా నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోండి. బజ్జీలు అలా పొంగి చక్కగా వెయ్యగానే అలా పొంగు పొంగిపోయి చాలా బాగుంటాయి టేస్ట్గా. ఇలా జారుడుగా అలా కలుపుకోండి. బాగా పలచకైనా బాగోవు, బాగా గట్టిగా ఉన్నా బాగోవు బజ్జీలు. పొయ్యి మీద ఒక బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. వేసుకుని ఇలా బజ్జీలు వేసేసుకోండి. చూసారుగా ఎంత వేయటమే ఎలా పొంగిపోతున్నాయో. ఇలా మనం కలిపే విధానంలోనే, పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి ఇలా పొంగి రావాలి అంటే. బజ్జీలు చూసారుగా, ఇవి ఆయిల్ అసలు పీల్చలేదు. ఆయిల్ పీల్చకుండా చక్కగా పొంగి మంచిగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అంత బాగా వచ్చాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మిగిలినవి కూడా వేసేసుకుందాము. మన ఇష్టం నచ్చిన షేప్లో అయితే వీటిని కట్ చేసుకోవచ్చు. ఈ అరటికాయ కూడా చాలా మంచిది. శనగపిండిలో ప్రోటీన్ ఉంటుంది. కాకపోతే కొంచెం డైజెషన్ తక్కువ ఉంటుంది కాబట్టి దీనిలో వాము కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. పైనుంచి ఉల్లిపాయ చిమ్ముకొని పిల్లలకి ఇలా ఇచ్చారంటే దీనిలోకి నిమ్మకాయ, ఉప్పు, కొంచెం కారం వేసి కూడా అలా నిమ్మకాయలో కలుపుకొని అది నంచుకుని తింటే చాలా బాగుంటుంది. అంతకుముందు లాస్ట్ వీడియోలో అయితే నేను చూపించాను. Thank you for watching.